Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో రాగి పిండితో రాగి లడ్డు అలానే రాగి మురుకులు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం రాగి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రాగి లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు మినప్పప్పు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటాయి. ఈ మినప్పప్పు నుంచి మంచి అరోమా కూడా వస్తుంది. ఇలా ఫ్రై అయిన మినపప్పుని పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసి ఒక కప్పు రాగి పిండి వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండికి పావు కప్పు మినపప్పు తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ వరకు బెల్లంని తురిమి పెట్టుకున్నాను. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుందాం. అలానే మినపప్పు కూడా చల్లారాయి, వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పౌడర్ని ఫ్రై చేసుకున్న రాగి పిండిలోకి వేసుకుందాం. అలానే ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుము కూడా వేసుకుందాం. ఇలా బెల్లం తురుము కూడా వేసుకున్న తర్వాత రాగి పిండి, బెల్లం, మినప్పిండి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కరిగించి పెట్టుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి లడ్డూలు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లడ్డూలు చాలా హెల్తీ ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి ఈ స్నాక్స్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా లడ్డూలు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకొని వీటిని ప్లేట్లోకి పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి పాడవకుండా పది నుంచి పదిహేను రోజుల వరకు నిలువుంటాయి. ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్గా మనకి రాగి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు రాగి మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రాగి మురుకులు ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు రాగి పిండి, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండి, ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి వేసి ఒకసారి ఈ మూడు పిండిల్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలానే రాళ్ల ఉప్పుని నీళ్ళల్లో వేసి కరిగించుకుందాం. ఇలా కలుపుకున్న పిండిలోకి మన కారంకి తగ్గట్లుగా కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న వాము, జీలకర్ర పౌడర్ వేసి మరొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వెన్న కూడా వేసుకుంటున్నాము. ఈ వెన్న ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ని వేడి చేసి వేసుకోవాలి. ఇలా వెన్న వేసుకున్న తర్వాత ఇందులోకి కరిగించి పెట్టుకున్న సాల్ట్ వాటర్ కూడా వేసుకొని పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ పిండిని చక్రాల గిద్దెలోకి పెట్టుకొని చక్రాలు వత్తుకుందాం. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో చక్రం వత్తుకుందాం. ఇలా నురగంతా ఆరిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు టైం పడుతుంది. దీనిని రెండో వైపు కూడా తిప్పుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇదే విధంగా మిగిలిన చక్రాలు కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే పాడైపోకుండా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ రాగి పిండితో చేసిన స్వీట్ అలానే హాట్ రెసిపీస్ అనేవి మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదే విధంగా మిగిలిన చక్రాలు కూడా ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, ఫైనల్గా మనకి రాగి చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching. Thank you.